కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం ప్రముఖ దేవస్థానం అన్నవరం శ్రీ సత్యనారాయణ స్వామివారి ఆలయంలో ప్రసాదం తయారీ కేంద్రంను, స్టోర్స్ను ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ ఆకస్మిక తనిఖీ చేశారు. తిరుపతి దేవస్థానంలో ప్రసాదం తయారీకి వినియోగించే నెయ్యి నాణ్యతపై ఆరోపణలు రావడంతో నియోజకవర్గంలో ప్రముఖ దేవస్థానం అన్నవరంలో కూడా ఎమ్మెల్యే ఈ తనిఖీ నిర్వహించారు. ఆలయం కొండపై ఉన్న ప్రధాన స్టోర్స్కి చేరుకున్న ఎమ్మెల్యే అక్కడ సిబ్బందిని ప్రసాదం తయారీలో వినియోగించే పదార్థాల వివరాలు అడిగి తెలుసుకున్నారు. అక్కడ రికార్డ్స్ పరిశీలించిన గోడౌన్లో ప్రసాదం తయారీలో వినియోగించే నెయ్యి, నూక, పంచదార, ఇతర పదార్థాలు, నిత్యావసర వస్తువులు తనిఖీ చేశారు. నెయ్యి నాణ్యత, ధరలపై వస్తున్న విమర్శలుపై అక్కడ ఉన్న ఆలయ సిబ్బందిని వివరణ కోరారు. నెయ్యి నాణ్యతపై ల్యాబ్లు ఇస్తున్న నివేదిక పత్రాలను పరిశీలించారు. ఈ కార్యక్రమంలో ఎన్డీఏ శ్రేణులు ఆమె వెంట ఉన్నారు.
అన్నీ ఆన్లైన్.
నైవేద్యం సరిపోవడానికి కూడా లలిత ఇస్తారు.
బియ్యం వరకు వస్తాం. ఆయిల్ సహస్ర
ఇది కూడా టెండరేనా?
బన్సీరమ్మ వేద వేద పాఠశాలలో పిల్లలకి
ఇది పెడుతున్నారా?
లేదండి, మామూలుగా
ఆ. అలా కాదు, ఇది ఇది చూడండి, పురుగులు పట్లు పడుతుంది, పురుగులు పడుతుంది.
కాదండి,
ఇది మీరేమో పిల్లలకి అంటున్నారు.
కాదు కాదండి, పిల్లలు
ఆ.
అంటే యాక్చువల్గా వాళ్ళకి ఇచ్చామండి.
కాదు.
ఆ.
వాళ్ళ దగ్గర ఇది పాత స్టాక్ ఇది ఉండిపోతే బయట తీసేస్తామండి అంతే.
అంటే మీరు తీయలేదు.
అంటే
లేదమ్మా, తీసేస్తామమ్మా.
ఏ, నివే- ఇక్కడ ఇవన్నీ నివేదనకి వాడుతున్నాను అంటున్నారు.
నివేదన అంటే ఇక్కడ పాఠశాల వ్రతాలు మహానివేదన
లేదమ్మా, ఇది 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 వాడమమ్మా, ఇది ఒకటే వాడము తల్లి.
అంటే ఇది యాక్చువల్గా ఇది మీరు టిఫిన్ పెట్టారనుకో పిల్లలకి, ఇది ఒకటి.
లేదు లేదమ్మా, ఇవ్వలేదమ్మా.
వాళ్ళు పట్టుకెళ్ళిపోయారు సార్. ఎక్కడ స్టేట్లో లేనిది మనం వాడతాం. Number one rice rice Lalitha.
rice rice ఎక్కడ? Okay, నివేదనానికి ఇంకంతా లలిత.
నివేదన ఆవు దూడ లలిత రెండు ఇస్తాం.
నివేదన అంటే ఫ్రీగా లలిత
అక్కడికి వెళ్తాం కదండి.
కమిట్ అవ్వండి వాళ్ళతో. వాళ్ళు ఏంటంటే లోకల్ సర్కమ్స్టాన్స్ని బట్టి ప్రాక్టీస్ని బట్టి వాళ్ళు అంచనాగా వాళ్ళే వస్తారు.
ప్రజెంట్ మనకి ఎంత అవుతుందండి మంత్కి? మంత్కి ఎంత సప్లై చేస్తాం
మంత్కి స్టాక్ రిజిస్టర్ ఇది కూడా మనకి రెండు వేల ఇరవై మూడు నుంచి కమిషనర్ గారు ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారమ్మా.
ఎవ్రీ మంత్?
అంటే not only నెయ్యి, ఒక తొమ్మిది ఐటమ్స్ ఎక్కువ రిక్వైర్మెంట్.
ఈ ప్రసాదానికి వాడే షుగర్, ఆయిల్ పొడి
అంటే ఈ ఇప్పుడు రైతు డైరీ మనకి ఎప్పటి నుంచి స్టార్ట్ అయింది? అంతకుముందు ఏ డైరీ మనకి సప్లై చేసేది?
అంటే అంతకుముందు యాక్చువల్గా మనకు అంతకుముందు పూర్వం విజయ విశాఖ సంఘం, యాక్చువల్గా మొదట్లో సంఘం డైరీ ఇది
ప్రజెంట్ రైతు డైరీ సప్లై చేస్తుంది సార్. వాళ్ళ వాళ్ళ లైసెన్స్, వాళ్ళకున్న సర్టిఫికేట్స్, రెడ్ మార్క్, ఎఫ్ఎస్ఎస్.
మనం ఎంత మీరు ఎంత
ఏదండి?
ఏ మంత్ ఎంత సప్లై చేశారు?
Monthly wise.
Monthly wise.
Hallmark
Please do like, share, subscribe.